కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వం. నమస్కారం. 2019లో మన దేవలం జగదీష్ అన్న జనసేన నాయకుడు, జన సైనికుడు, నిస్వార్థంగా కష్టపడే వ్యక్తి. ఆయనకు 2019లో డయాలసిస్ అంటే రెండు కిడ్నీలు పాడైపోయి డయాలసిస్ చేసుకుంటుండగా ఆ సమయంలో మాకు పార్టీ తరపున సహాయం చేయమని చెప్పి దగ్గరికి రావడం జరిగింది. మేము అన్నం తీసుకొని పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాము. జనసేన పార్టీ తరపున మేమందరం ఆయనకు అప్పుడు ఆర్థికంగా సహాయపడ్డాము. ఇప్పుడు అధికారం వచ్చిన తర్వాత డిప్యూటీ చీఫ్ మినిస్టర్ శ్రీ పవన్ కళ్యాణ్ గారు, జనసేనాని శ్రీ పవన్ కళ్యాణ్ గారు మొదటగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో, స్టేట్ మొత్తం తీసుకున్నా కూడా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో highest CM relief fund Pawan Kalyan గారి చొరవతో ఈ రోజు శ్రీకాళహస్తి నియోజకవర్గంలో రేణిగుంట మండలం, రేణిగుంట పట్టణం దేవలం జగదీష్ గారికి పవన్ కళ్యాణ్ గారి చొరవతో రావడం జరిగింది. ముఖ్యంగా జన సైనికుల తరపున, ముఖ్యంగా దేవలం జగదీష్ గారి ఫ్యామిలీ తరపున, శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు వీర మహిళల తరపున 12 లక్షల భారీ అమౌంట్, అది కూడా పవన్ కళ్యాణ్ గారి కృపతో. ఎంతో నిజంగా చెప్తున్నాము, జన సైనికులుగా ఎంతో పుణ్యం చేసుకున్నాము మేమంతా. పవన్ కళ్యాణ్ గారు అంటే నేను ఆయనను కలిపించి విజయయాత్ర అప్పుడు ఇక్కడికి రావడం జరిగింది. అప్పుడు రిప్రజెంటేషన్ ఇచ్చాము. నెక్స్ట్ డేనే మా రిప్రజెంటేషన్ అటాచ్ చేసి సీఎం గారిని ఆయన కోరడం జరిగింది, సీఎం రిలీఫ్ ఫండ్ ఇవ్వాలని చెప్పి శ్రీకాళహస్తి నియోజకవర్గంలో జన సైనికుడికి. సీఎం గారు కూడా ఆయన ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అడిగిన వెంటనే 12 lakhs CM relief fund ని ఆయన యాక్సెప్ట్ చేస్తూ రిలీజ్ చేయడం జరిగింది. ముఖ్యంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మా అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే సీఎం చంద్రబాబు నాయుడు గారికి కూడా నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. శ్రీకాళహస్తి నియోజకవర్గ జన సైనికులు వీర మహిళల తరఫున మరొక్కసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, once again really thankful Pawan Kalyan గారు, మేము అండగా ఉన్నాము అని చెప్పి మీరు ఇచ్చిన భరోసా చాలా కొండంత ధైర్యం. వీళ్ళ ఫ్యామిలీకి చిన్న పాప ఉంది, వీళ్ళకి నేనున్నాను, ఒక తండ్రిలాగా నేనున్నాను అని చెప్పి 12 lakhs amount, భారీ అమౌంట్ సహాయ నిధుల నుంచి సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి మీరు రిలీజ్ చేయడం చాలా చాలా సంతోషకరం. జన సైనికుల తరపున మీకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
అందరికీ నమస్తే. నా పేరు దేవరం జగదీష్. ఇక్కడ నాకు హెల్త్ బాగాలేని వల్ల వినుతా కోట గారు, చంద్రబాబు గారు నాకు ఎంతో సాయం చేసి మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి తెలియపరిచారు. సార్ వెంటనే స్పందించి నాకు 12 లక్షల రూపాయల చెక్కుని ఇప్పించారు, సీఎం రిలీఫ్ ఫండ్. అందుకు కాళేశ్వరి వినుత కోట గారికి, చంద్రబాబు గారికి కృతజ్ఞతలు.
జై జనసేన. పవన్ కళ్యాణ్ గారికి కూడా నేను రుణపడి ఉంటాను, మా ఫ్యామిలీ అంతా. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, వాళ్ళందరికీ నేను నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేపరుస్తున్నాను.
ప్రతి ఒక్కరికి నమస్కారం. ముందుగా మా కాళహస్తి నియోజకవర్గ ఎమ్మెల్యే క్యాండిడేట్ అండ్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి శ్రీమతి వినుత కోట చంద్రబాబు గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, దేవలం జగదీష్ అనే మా తమ్ముడు గారికి 2019లో రెండు కిడ్నీలు ఫెయిల్యూర్ అయ్యాయి. ఆ కిడ్నీలు ఫెయిల్యూర్ అవడం కారణం కూడా అతనికి ఆరోగ్య పరిస్థితులు బాగాలేనందువల్ల ఆరోగ్యం దెబ్బతినింది. అతను రేణిగుంట మండలంలో జనసేన పార్టీ తరఫున పలు విధాలుగా సహాయ సహకారాలు అందిస్తూ వినుత గారికి, చంద్రబాబు గారికి వాళ్ళ ఆదేశానుసారంగా ప్రతి ఒక్క కార్యక్రమంలో పాల్గొంటూ పార్టీ కోసం తన వంతుగా కృషి చేశారు. జన సైనికుడిగా క్రియాశీలక సభ్యత్వాలు కానించి ప్రతి ఒక్క నియోజకవర్గంలో ఉన్నటువంటి సమస్యల మీద వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకుంటూ జగదీష్ గారు సహాయ సహకారాలు అన్నింటిలో పాల్గొని చురుగ్గా ఉంటూ రేణిగుంట మండలంలోనే కాకుండా ఇతర వాళ్ళ ఫ్రెండ్స్ కూడా అతని కార్యక్రమాలను, సేవా కార్యక్రమాన్ని తెలియజేస్తూ వచ్చారు. ఈ ఆర్థిక పరిస్థితుల్లో బాగాలేనందువల్ల కుటుంబంలో చాలా పోషణ కూడా జరుగుబాటుకి ఇబ్బందికరంగా ఉన్న సిచ్యువేషన్లో నాయకుడిని మా మేడం గారిని కలిసి ఇలా ఉన్న సిచ్యువేషన్ మాకు ఆర్థిక పరంగా సహాయం చేయవలసిందిగా కోరడం జరిగింది. అందుకు మమ్మల్ని కుటుంబం కూడా వారి మాకు ఆర్థిక సహాయం అందిస్తూ పవన్ కళ్యాణ్ గారి దృష్టికి తీసుకెళ్లి మా తమ్ముడు గారికి కూడా ఆర్థిక ఇబ్బందులు ఉన్నందువలన ఈ సభాముఖంగా వాళ్ళు తెలియజేశారు. పవన్ కళ్యాణ్ సార్ కూడా మా మీద దయ ఉంచి ఆర్థికంగా మమ్మల్ని ఆదుకున్నారు. సభాముఖంగా శ్రీకాళహస్తి నియోజకవర్గ ప్రజలకి సేవ చేస్తున్న మా వినుతమ్మ గారికి, కోట చంద్రబాబు అన్న గారికి నా హృదయపూర్వక నమస్కారం తెలుపుకుంటూ, ఇలాగే ఉదాహరణగా చెప్పాలంటే జన సైనికులు ఎంతమంది అయితే ఉన్నారో ఏ కష్టం వచ్చినా కూడా వినుత చంద్రబాబు గారు, కోట చంద్రబాబు గారు ఇద్దరు మీకు సహాయ సహకారాలు అందిస్తూ నియోజకవర్గ ప్రజలకు అందరికీ అండగా నిలుస్తున్నారు. వీరి నాయకత్వంలో మనకి దొరకడం మనం పూర్వజన్మ చేసుకున్నంత అదృష్టవంతంగా మనం భావించాలి. ఎందుకంటే వీళ్ళ నాయకత్వంలో మనం కొనసాగితే చూశారు. ఫర్ ఎగ్జాంపుల్గా ఒక కార్యకర్తకి ఆరోగ్యం బాగాలేనందువల్ల వాళ్ళ శ్రమని జోడించి కష్టాన్ని చెప్పి అధినాయకులను ఒప్పించి మన ఉన్న కార్యకర్తకి ఎవరు చేయలేని విధంగా సీఎం రిలీఫ్ ఫండ్ నుంచి సాధించిన ఘనత చెప్పాలంటే మా వినుతమ్మ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. ఈ పవన్ కళ్యాణ్ దృష్టికి తీసుకెళ్ళింది మా వినుతమ్మ గారే. ఎందుకంటే పవన్ కళ్యాణ్ అనే వ్యక్తికి తెలియజేయపరిచిన మెయిన్ ఘనత మీకే చెందుతుంది మేడం.